అన్ని రంగాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. పరిశ్రమలతో పాటు చేతి వృత్తులకు అండగా నిలుస్తోంది. సాంప్రదాయ కళాకారులు, చేతి వృత్తుల వారిని ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం 2023 సెప్టెంబర్ 17న ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద దేశంలోని హస్త కళాకారులు ఆర్థికంగా ఎదిగేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటారు. వారు తయారు చేసే వస్తువులకు మార్కెటింగ్ కల్పించడం, తమ నైపుణ్యాలను మెరుగుపరచడం కోసం 13,000 కోట్ల నిధులను ఖర్చు చేయనున్నారు. ఈ పథకం అర్హతలు, ప్రయోజనాలు, దరఖాస్తు ప్రక్రియ తదితర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. pm vishwakarma yojana పథకాన్ని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ పర్యవేక్షిస్తుంది. రుణ సదుపాయం, నైపుణ్య శిక్షణ, అడ్వాన్స్ టూల్స్, డిజిటల్ ట్రాన్సాక్షన్లకు ఇన్సెంటివ్లు వంటి సదుపాయాలతో అన్ని రకాలుగా ప్రోత్సహిస్తోంది. దేశీయ, అంతర్జాతీయ చైన్ సిస్టంలో భాగస్వామ్యం చేయడానికి టెక్నాలజీతో కళాకారులను సన్నద్ధం చేస్తుంది. అర్హత ప్రమాణాలు: 18 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులు అసంఘటిత రంగంలో చేతి వృత్తుల పనిలో నిమగ్నమై ఉండాలి. స్వయం ఉపాధి పొందుతున్న వారు కూడా విశ్వకర్మ పథకం సహాయం పొందేందుకు అర్హులు. ప్రస్తుతం ఈ పథకంలో 18 ట్రేడ్లకు చోటు కల్పించారు. ఇక ప్రయోజనాలను గురించి చూస్తే ప్రాథమిక శిక్షణ, హస్త కళాకారులు, చేతి వృత్తుల వారి నైపుణ్యాన్ని గుర్తించి PM Vishwakarma certificate, ID కార్డును జారీ చేస్తారు. విశ్వకర్మలకు రోజుకు 500 స్టైఫండ్తో పాటు 5 రోజుల నుంచి వారం వరకు ప్రాథమిక నైపుణ్య శిక్షణ ఉంటుంది. Advance tools, digital finance skills, entrepreneurship, credit support, branding, marketing techniques వంటి అంశాలపై అవగాహన కల్పిస్తారు. అడ్వాన్స్ ట్రైనింగ్, బేసిక్ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత రోజుకు 500 రూపాయల స్టైఫండ్తో 15 రోజుల పాటు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఉంటుంది. లేటెస్ట్ టెక్నాలజీ, డిజైన్, పరిశ్రమ భాగస్వాములతో అనుసంధానం పెంపొందించడం వంటి అంశాలపై అవగాహన కల్పిస్తూ స్వీయ ఉపాధి నుంచి సంస్థల స్థాపన ఏర్పాటు చేసేలా ప్రోత్సహిస్తారు. టూల్ కిట్ ప్రోత్సాహం, చేతి వృత్తుల వారి నైపుణ్యాన్ని అంచనా వేసిన తరువాత వారి వ్యాపారానికి సాంకేతికతను జోడించి స్కిల్స్ పెంచుకోవడానికి 15,000 రూపాయల టూల్ కిట్ ఇన్సెంటివ్స్ను అందజేస్తారు. రుణ సదుపాయం, ప్రాథమిక నైపుణ్య శిక్షణను పూర్తి చేసిన చేతి వృత్తుల వారికి 18 నెలల రీపేమెంట్ వ్యవధితో 1,00,000 రూపాయల వరకు ఎలాంటి పూచీకత్తు లేకుండా రుణాన్ని మంజూరు చేస్తారు. ప్రామాణిక రుణ ఖాతాను నిర్వహించడం, డిజిటల్ లావాదేవీల కోసం అడ్వాన్స్డ్ నైపుణ్య శిక్షణ పొందిన వారికి రెండవ విడతలో 2 లక్షల రూపాయల వరకు రుణాలు అందుతాయి. అయితే 2 లక్షల రూపాయల రుణాన్ని పొందాలి అంటే ముందుగా ప్రారంభ 1,00,000 రూపాయల రుణాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. డిజిటల్ లావాదేవీల కోసం చేతి వృత్తుల వారికి ప్రోత్సాహకాలను అందజేస్తారు. ప్రతి లావాదేవీకి 1 రూపాయి లెక్కన నెలవారీ 100 లావాదేవీలకు ఇన్సెంటివ్స్ ఇస్తారు. చేతి వృత్తుల వారు తమ ఉత్పత్తులను మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో అవగాహన కల్పిస్తారు. నాణ్యత ధృవీకరణ, branding, e commerce, GeM platform, on boarding, ప్రకటనలు, పబ్లిసిటీ వంటి అంశాలపై ట్రైనింగ్ ఇస్తారు.